హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our mini vlog, sorry long video. Mini vlog చేసి చేసి అలా వచ్చిందన్నమాట డైలాగు. మినీ వ్లాగ్ అండి, సారీ సారీ లాంగ్ వీడియో అండి. కాస్త లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, వీడియోస్ స్కిప్ చేయకండి. కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నా. ఇంకా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది, కానీ 4000 వాచ్ అవర్ అయిపోయింది, సబ్స్క్రైబర్స్ అయిపోయింది. ఇంకా ఏంటది, మానిటైజేషన్ మెయిన్ కంప్లీట్ అయింది. ఇప్పుడు డాలర్స్ అండి, డాలర్స్ $100 నిండితేనే కదా రెవెన్యూ అనేది మనకి. $100 నిండితేనే రెవెన్యూ, అవునా కదా? కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. కష్టపడి ఇప్పుడు 6 నెలల నుంచి ఛానల్ని ఈడ్చుకొస్తున్నా, ఓపిక పోతుంది. ఏం చేయమంటారు చెప్పండి, ఓపిక పోతుందండి. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. పబ్లిక్ మీరు సపోర్ట్ చేస్తేనే కదా మా ఛానల్స్ ముందుకు వెళ్ళేది, అది మీకు తెలుసు. కొంచెం సపోర్ట్ చేయండి. మానిటైజేషన్ కంప్లీట్ అయింది కదా, కాస్త మెంబర్షిప్స్, సూపర్ చాట్స్, సూపర్ ఏంటే ఉంటాయి కదా, అవన్నీ కొంచెం తీసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి అబ్బా వీలైతే. లాంగ్ వీడియో కదా, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్దాము. పొంగల్ అయితే మాకు వారం 10 డేస్ నుంచి వర్షం అయితే పడుతూనే ఉంది, ఆగి ఆగి ఆగి. ఇంక ఈరోజు కూడా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇక నుంచి నేను లాంగ్ వీడియోస్ కూడా కొంచెం ఫోకస్ చేస్తాను. ఏంటంటే షార్ట్ వీడియోసే పెడుతూ ఉన్న వాయిస్ ఓవర్ ఇచ్చి, వాటితో పాటు లాంగ్ పెడదామే అన్న ధ్యాస లేదే. ఎక్కువైతే లాంగ్ వీడియోసే పోస్ట్ చేయాలి. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా లాంగ్ వీడియోస్కి. ఇంక నుంచి కొంచెం లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. షార్ట్సే ఎక్కువ వెళ్తాయి కదా, ఎక్కువ రీచ్ అయ్యేదే షార్ట్స్ కదా అని చెప్పి మనం షార్ట్స్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసాం అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్నాం, అవి కష్టమే కదండి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే, మాటలా చెప్పండి. పైగా 4 వీడియోస్ పెడతామా, 2 minutes videos, 2.5 minute video voice over ఇచ్చి పెడతామా? అవి కూడా 4 వీడియోస్ కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి పెడితే దాంట్లో ఒకటో రెండో కొంచెం రీచ్ అవుతాయండి, వ్యూస్ కొంచెం వస్తాయి, ఒకటో రెండో, 4 వీడియోస్ కష్టపడి పెడితే. మరి మీరు సపోర్ట్ చేస్తేనే కదండి వీడియోస్ లాంగ్ అయినా కావచ్చు, షార్ట్ అయినా కావచ్చు, రెవెన్యూ కోసమే కదా యూట్యూబ్ ఎవరైనా పెట్టుకునేది, ట్రై చేసేది లేడీస్. సారీ, ట్రాఫిక్ సౌండ్ మాకు ఎక్కువ.
లేడీస్ యూట్యూబ్ పెట్టారు, ఇట్లా ప్లాట్ఫామ్స్కి వచ్చారు, పబ్లిక్ ప్లాట్ఫామ్స్కి అంటే రెవెన్యూ కోసం మాత్రమే వస్తారండి. నేను కొంచెం ఏంటంటే ఇంట్లో కొంచెం సపోర్ట్ ఉంటుంది కదా అని చెప్పి ఛానల్ పెట్టుకున్నా. మరి మీరు సపోర్ట్ చేస్తే ముందుకు వెళ్తుంది. ఫస్ట్ అయితే బయట లొకేషన్ అయితే చూపిస్తా. వాతావరణం చాలా చాలా చల్లగా ఉంది కదా, కాస్త మీకు కూడా చూపిస్తాను. మరి నా వీడియోస్లో నా యాటిట్యూడ్ అంతా చూపించడానికే కదా ఉంది. నా డైలీ విధులు, తిథులు, విధులు. ఇదండి బయట మన ఒంగోలు బార్డర్ రైల్వే రోడ్ అండి ఇది. కొంచెం స్ట్రైట్గా వైట్ కలర్ కార్ వస్తుంది చూడండి, అక్కడ అన్నమాట రైల్వే స్టేషన్. నేను ఎప్పుడు చూపించలేదు, ఈసారి ఎప్పుడైనా వీలైతే ఎదురుగా పెట్టుకొని కూడా కిందకి దిగే పని ఉండదండి, నాకే పని ఉండదు బయటకు వెళ్ళే పని. అందుకని బయట వీడియోస్ ఎక్కువగా నేను షూట్ చేయట్లేదు. ఇంకా అందుకని మేడపైకి ఎక్కి చుట్టూ ఉండే లొకేషన్ మాత్రం చూపిస్తున్నాను అన్నమాట. ఆ ఎదురుగా కనిపించేది గ్రౌండ్ అండి, ఏబిఎం గ్రౌండ్. ఆ చెట్ల వెనకాల ఉంది కాలేజ్. వీలైతే ఆ కాలేజ్ కూడా ఒకసారి చూపిస్తానండి. ఇంటి ఎదురుగానే పెట్టుకొని ఒంగోలులో ఫేమస్ ఏబిఎం కాలేజ్ కానీ రైల్వే స్టేషన్స్ బాగుంటుంది నీట్గా, ఏది చూపించట్లేదు. ఈసారి వీలైనంత వరకు మా ఆయన గారినైనా వీడియో షూట్ చేసుకోరమ్మంటాను, వాయిస్ ఓవర్ అయినా ఇస్తానండి ఖచ్చితంగా. మా కొడుకున్నాడు తేజు, ఏం లాభం, కొంచెం వీడియో షూట్ చేసి తీసుకురా అంటే సహకరించడే. పక్కనేమో బచ్చల బాలయ్య కళ్యాణ మండపం ఉంది. అద్దోండి ఇంకొంచెం స్టెప్స్ అయితే ఎక్కి వచ్చానండి. ఏబిఎం కాలేజ్ చూపిద్దామని చెప్పి వచ్చాను. కాస్త లైట్గా కనిపిస్తుంది కదా, అదే ఏబిఎం కాలేజ్. కాస్త జూమ్ అయితే చేశాను, కనిపిస్తుందా? అదేనండి ఏబిఎం కాలేజ్. వీలైతే ఖచ్చితంగా ఏబిఎం కాలేజ్ వీడియో అయితే షూట్ చేస్తా, వాయిస్ ఓవర్ అయినా ఇస్తా. ఇంకేంటండి, భోంచేశారా? ఇది ఆఫ్టర్నూన్ టైం అండి. టైం అయితే 2:30 అవుతుంది. ధన్యవాదములు నగరపాలక సంస్థ ఒంగోలు.
మేడ పైకి వచ్చేది కూడా లేదన్నమాట. ఏంటంటే ఇక్కడ మెట్లు చూడండి మావి ఎలా ఉన్నాయో, భయం పడిపోతామని చెప్పి చూపిస్తా చూడండి. చూసారా ఎలా విరిగిపోయాయో మెట్లు. <laughs> పైకి రావాలంటే కూడా భయమేనండి నాకు. అందుకని ఇంత పైకి అయితే నేను రాను. పైగా పైన హౌస్లో ఉండే వాళ్ళు లేరని చెప్పి వచ్చా చూపిద్దామని ఏబిఎం కాలేజ్. ఇద్దండి ఇంతవరకే నేను ఎక్కేది, ఇంతకు మించి అయితే పైకి అయితే ఎక్కనండి. స్టెప్స్ అయితే దారుణంగా ఉన్నాయి, చూస్తున్నారుగా. ఇక్కడ వరకు ఒక రకంగా పర్వాలేదు, ఇక్కడ నుంచి మాత్రం కొంచెం పాత హౌస్ కదా, అద్దండి డ్యామేజ్ అయిపోయాయి. ఎక్కాలంటే కూడా కాస్త భయమే, అందుకే మరీ పైకి అయితే అస్సలు ఎక్కను. మా పింకీ తొంగి తొంగి చూస్తుంది, అటు ఇటు తిరుగుతుంది బయటకి లోపలికి, మా మమ్మీ ఏం చేస్తుందా అని. వీడియో తీస్తున్నానని లోపలికి వెళ్ళింది. ఇవేంటి హెయిర్ విరబోసుకుంది ఏంటి అనుకుంటున్నారా? హెడ్ బాత్ అయితే చేశానండి. ఇంకా మాధురి టెక్ ఛానల్ మేడం అయితే రిప్లై బాగా ఇస్తారండి. మాధురి టెక్ ఛానల్ నేను ఫాలో అవుతాను వీడియోస్. మేడం గారు ఏది అడిగినా ఇన్స్టాగ్రామ్లో రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తారు ఆ మేడం గారు. ఇంకా మేడం గారు లాంగ్ వీడియోస్ చేయాలి కదా అండి రెవెన్యూ కోసం అంటే, షార్ట్ వీడియోస్కి ఏముంటుంది లాభం చెప్పండి అని నాకు మెసేజ్లో రిప్లై అయితే ఇచ్చారనమాట. సరే, ఇది సెకండ్ టైం మేడం అయితే చెప్పడం, ఫస్ట్ టైం ఇంకా మేడం గారు అయితే రిప్లై అడిగిన వెంటనే ఇస్తారండి. Madhuri tech channel madam clip అయితే పెట్టుకుంటా. మీరు కూడా ఏ డౌట్స్ ఉన్నా మాధురి మేడంని అడగండి. ఆమె వీడియోస్ అయితే ఫాలో అవ్వండి అబ్బా. యూట్యూబ్ చేసుకునే వాళ్ళు మనకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. పాపం మేడం వీడియోస్ పెడుతుంటారు మనకు మన ఫోటోల కోసమే. ఎస్పెషల్లీ నాలాగా ఫాలో అవ్వరు చూడండి. పాయింట్స్, మెయిన్ పాయింట్స్ యూట్యూబ్కి ఫాలో అవ్వాల్సినవి అద్దా కొర ఫాలో అవుతున్నాను.
అలాంటివి డౌట్స్ మేడం క్లియర్ చేస్తున్నారు. ఆల్రెడీ వీడియోస్ కూడా పెడుతున్నారు. ప్రతి దాని మీద వీడియోస్ చేసి మాధురి మేడం అయితే మాధురి టెక్ ఛానల్లో పెడుతున్నారు, మేడం ఛానల్లో. కానీ ఏంటంటే మనం పూర్తిగా చూడం కదా వీడియోస్, తొందర ఎక్కువ. ఇంకా అందుకని ఒక్కొక్కసారి మేడంని అడగాల్సి వస్తుంది కదా. మేడం అయితే ఓపిగ్గా రిప్లై ఇస్తారండి ఎవరు అడిగినా కానీ. నేను కూడా ఇది సెకండ్ టైము, థర్డ్ టైం అండి. ఒకసారి యూట్యూబ్ మెయిన్ మేడం ఛానల్లోనే అడిగాను, డౌట్ అయితే చెప్పారు, వెంటనే కామెంట్లో రిప్లై ఇచ్చారు. ఇంకా ఇన్స్టాగ్రామ్లో పెట్టండి కామెంట్ అన్నారు. ఒక 2 మంత్స్ బ్యాక్ మానిటైజేషన్ అవ్వక ముందు పెట్టాను అనమాట, అప్పుడు కూడా రిప్లై ఇచ్చారు. ఇంక ఇప్పుడు ఇది second time, madam short videos పెడుతున్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను మేడం, లాంగ్ వీడియోస్ అయితే మంత్లీ రెండు కానీ మూడు కానీ వీడియోస్ పెడుతున్నాను మేడం అని పెట్టాను. నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కానీ డాలర్స్ ఏడవట్లేదు త్వరగా అన్న నా డౌట్స్ అన్నీ పెట్టానన్నమాట. లైవ్ చేయొచ్చా, లైవ్ వల్ల ఏమైనా త్వరగా అవుతాయా అన్నీ అడిగాను. మేడం అయితే ఒకటే చెప్పారు, లైవ్ వల్ల అయితే ఛానల్ కొంచెం రీచింగ్ అనేది తగ్గుతుంది అని చెప్పారు. మరి లైవ్ వల్ల పెద్ద యూజ్ ఉండదు అనేసి. మరి అందరూ పెడుతున్నారు ఫేస్ లైవ్, మనమేమో ట్రాఫిక్ లైవ్ పెట్టి మానిటైజేషన్ అయితే ప్రజెంట్ కంప్లీట్ అయితే చేసుకున్నా. ఫేస్ లైవ్కి ఏంటో అండి బ్యాడ్ కామెంట్స్ ఎన్ని వస్తాయో, కొంతమంది తీసుకోలేని వాళ్ళు ఉంటారు కదా. నేనైతే క్లియర్గా చెప్తున్నా, తీసుకోలేను బ్యాడ్ కామెంట్స్. అందుకని స్టార్టింగ్ ఒక 2 మంత్స్ ఏమో ఫేస్ లైవ్ చేశాను, కానీ మనకంత పెద్ద అనిపించలేదు, వ్యూస్ రాలేదు, వాచ్ అవర్ అస్సలు పెరగట్లేదు. ఎంత కష్టపడి చేసినా ఏం బ్యాడ్ కామెంట్సే వస్తున్నాయి, ఎందుకులే అని చెప్పి ఆపేసి, మనకి వాచ్ అవర్ కదా మెయిన్ కావాల్సింది, సబ్స్క్రైబర్స్ 1000 అవ్వాలి, వాచ్ అవర్ అవ్వాలి మెయిన్ 4000. ఇంకా అందుకనేసి నేను చాలా వరకు యాప్స్లో వీడియోస్లో చూస్తూ ఉన్నా, కొంచెం లైవ్ ఏది బెటర్ అనేసి. బాల్కనీ లైవ్ పెట్టుకోవచ్చు, కిచెన్ లైవ్ పెట్టుకోవచ్చు. మ్యూట్లో పెట్టి చేస్తే జనాలేమో నువ్వు మ్యూట్లో పెట్టి నీ పాటికి నువ్వు పని చేసుకుంటుంటే మేము నీకు లైక్ కొట్టాలా, సపోర్ట్ చేయాలా అని కామెంట్ పెడుతుంటారు లైవ్లో. ఇంక ఇలా కాదు అనేసి ఇంకా ట్రాఫిక్ లైవ్ అయితే పెట్టా. ట్రాఫిక్ లైవ్ అయితే నాకు ఒక 10 డేస్కి 1 వీక్కే నాకు వ్యూస్ కనిపించాయి. అంతెందుకు 2-3 డేస్కే నాకు వ్యూస్ అయితే కనిపించాయండి. పర్వాలేదు వ్యూస్ వస్తున్నాయి, మరి వాచ్ అవర్ ఎలా ఉంటుంది ట్రాఫిక్ లైవ్కి వ్యూస్ అయితే వస్తున్నాయి కదా అని చెప్పి ఆపకుండా అయితే ఒక 1 మంత్ ట్రై చేశానండి ట్రాఫిక్ లైవ్కి. 1 మంత్ ట్రై చేశాక నాకు ఇంకా watch hour up and down కనిపిస్తుంది. డైలీ ఒక 20 to 15 to లేదా 10 to 40 hours, 10 to 20 hours మధ్యలో అలా నాకు డైలీ యాడ్ అవుతూ వాచ్ అవర్ అయితే మొత్తానికి కంప్లీట్ చేసుకున్నా. మెయిన్ ఇప్పుడే ఉందన్నమాట. మనకి మానిటైజేషన్ అయిపోయాకే ఈ డాలర్స్ ఇవ్వండి, వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చెయ్యాలి కంపల్సరీ. అది కూడా లాంగ్ వీడియోస్ మీదే చెయ్యాలి. మేడం చాలాసార్లు చెప్పారు, మనం వినాం కదా. షార్ట్ వీడియోస్ అందరూ షార్టే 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 ఎక్కువ పెడుతున్నారు. షార్ట్ వీడియోసే 2 మినిట్స్ దాటిన వీడియోస్ పెడుతున్నారు కదా. ఇంకా మనం కూడా చెక్ చేస్తున్నా అప్పటికి చాలామంది ఛానల్స్కి రెవెన్యూ తీసుకునేదాకా వచ్చారు కదా, మానిటైజేషన్ అయిపోయి రెవెన్యూ కూడా తీసుకుంటున్న వాళ్ళ ఛానల్స్ కూడా నేను చాలా వరకు చూస్తుంటా ఓపెన్ చేసి, వీళ్ళు ఎన్నిసార్లు పెడుతున్నారు monthly long videos, short videos ఎన్నిసార్లు పెడుతున్నారు, ఎన్ని పెడుతున్నారు, ఎన్ని మినిట్స్ పెడుతున్నారు, అందరి చెక్ చేస్తా రెవెన్యూ తీసుకున్న వాళ్ళ చూసి. కానీ లాంగ్ వీడియోస్ తక్కువే ఉన్నాయి చూస్తే కనుక. ఎక్కువ ఏంటంటే షార్ట్స్ మీదే పడ్డారు. షార్ట్స్ వీడియోస్ అంటే త్వరగా జనాల్లోకి రీచ్ అవుతున్నాయి కదా, అందుకని షార్ట్ వీడియోస్ మీదే ఉన్నారు జనాలంతా. మరి వాళ్ళకి ఎలా అవుతుందో, మరి వ్యూస్ బాగానే వస్తున్నాయి, మనకేం అర్థం కావట్లా. మనమేమో లాంగ్ వీడియో కష్టపడి చేస్తామా, 100 బిలోనే ఉంటున్నాయి, 100 అబోవ్ అయితే వ్యూస్ రావట్లేదు. మరి మీరు సపోర్ట్ చేయండి అబ్బా పబ్లిక్, మీరు సపోర్ట్ చేస్తేనే కదా వ్యూస్ వచ్చేది చెప్పండి. కాస్త మా వీడియోస్ కూడా చూడండి, మేము కష్టపడే తీసేవే కదా. మీకు ఫ్యాన్స్ ఉంటారండి, కాదనము, ఫ్యాన్స్ ఉంటారు. ఏంటంటే మీకు నచ్చిన వాళ్ళ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా, నేను కూడా ఎస్పెషల్లీ నేను కూడా నాకు నచ్చిన కొంతమంది ఉంటారు కదా. ఇదివరకు అయితే మిడిల్ క్లాస్ అమ్మాయి, ఆ అమ్మాయి వ్లాగ్స్ చూసేదాన్ని, లాంగ్ వీడియోస్. అప్పట్లో మాకు యూట్యూబ్ పెద్ద నాలెడ్జ్ లేదులేండి. ఆ అమ్మాయి కూడా 4 ఇయర్స్ బ్యాక్ కదా, వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తున్నా నేను, ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి ఇప్పటికీ చూస్తూ ఉంటా. రాజు ఆలగడ్డ ఆయన వీడియోస్ కూడా చూస్తూ ఉంటా. గేమ్ సౌండ్ వస్తుంటే ఆపమని చెప్తున్నాం మా అబ్బాయిని. ఇంకా రాజు ఆలగడ్డ, ఇంకా కొంచెం ఫ్యాన్స్ ఉంటారులేండి, దుర్గా డైరీస్, వీళ్ళందరి వీడియోస్ నేను చూస్తూ ఉంటానండి. నేను ఫ్యానే వాళ్ళందరికీ, చాలామందికి ఇప్పటికీ చూస్తూ ఉంటా. మనం యూట్యూబ్ రన్ మనం చేసుకుంటున్నా నేను చూస్తూ ఉంటా వాళ్ళ వీడియోస్, వెతికి మరీ చూస్తూ ఉంటా. ఒక్కొక్కసారి అది పనిగా చూస్తా. రాధిక నా వీడియో అయితే ఆగిపోయింది. ఏంటో యాప్స్ అయ్యో వస్తుంటాయండి, డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి అని మధ్యలో వస్తుంటాయి, వీడియో మధ్యలో. ఏం చెప్తాం చెప్పండి. ఫైనల్లీ కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ఇదే మెయిన్ చెప్పేది. కొంచెం నా వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి. మీరు చేస్తేనే కదా పబ్లిక్, మీరు సపోర్ట్ చేస్తేనే కదా వీడియోస్ ముందుకెళ్ళేది, ఛానల్ సక్సెస్ అయ్యేది. వీడియోస్ చేయడం కూడా చాలా కష్టమేనండి. లైవ్ అయితే, ఫేస్ లైవ్ అయితే చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు, <laughs> నాకు కూడా అంతే. అందుకని ట్రాఫిక్ లైవ్ కూడా చేయదలుచుకోవట్లా. దానివల్ల ఛానల్ కొంచెం డౌన్ అయ్యిద్దనో ఏదో చెప్పారు మేడం, రిప్లై అయితే ఇచ్చారు. ఛానల్ కొంచెం గ్రిప్ ఉండదు అన్నమాట. మన డైలాగ్లో చెప్పాలంటే గ్రిప్ కొంచెం తగ్గిద్ది, ఛానల్ గ్రిప్. అది లైవ్ వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు, లాంగ్ వీడియోస్ వల్ల ఉంటుంది. లాంగ్ వీడియోస్ మరి కష్టపడి చేస్తున్నాం, లైవ్ అయితే చేయలేం కదండి అందరిలాగా. ధైర్యంగా చేయాలంటే లైవ్, ఫేస్ లైవ్ కొంచెం కష్టమే, అది మీరు అర్థం చేసుకోవాలి. చేసినా తిడతారు ఫేస్ లైవ్, చేయకపోతే ఏమో చేయకపోతే మీకు సపోర్ట్ చేయాలా అంటారు. లాంగ్ వీడియోస్ తీస్తాం కదండి, చాలా కష్టం. రోజంతట్లో ఏ టాపిక్ తీయాలా కొంచెం ముందు రోజే ఆలోచించుకోవాలి కదా. 2-3 రోజులు ఆలోచించుకొని పలానా టాపిక్ అని తీస్తాం, లేదా కిచెన్లో వర్క్ చేసుకుంటూ మాట్లాడుతూ తీస్తాం లాంగ్ వీడియోస్. మళ్ళీ కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం ఉంటుంది, అటు ఇటు వాయిస్ ముందుకెళ్తూ మన యాక్టివిటీస్ వెనక్కి వెళ్తూ ఇలా ఉంటుంది. వాటిని అన్నిటిని అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోస్ అయితే తీస్తుంటాం, పోస్ట్ చేస్తుంటాం. తమ్నేల్ ఏంటి సరిగ్గా పెట్టుకోవాలి కదా, దీనికి కూడా ఒక రోజంతా కొంచెం మైండ్ పెట్టి తీసే వీడియోసేనండి. వీడియోస్ కూడా కొంచెం అంత ఈజీ కాదు, ఎలా పడితే అలా తీసి పెట్టేసేయలేం కదా. నీట్గా మాట్లాడాలి తడబడకుండా, ఏదైనా కానీ నీట్గా ఉండాలి, వీడియో క్లారిటీగా కూడా. ఇవన్నీ కూడా కొంచెం ఒక రోజంతా ఒక వీడియో పెట్టాలి. లాంగ్ వీడియో అంటే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, సరిగ్గా తీయాలి అంటే. జనాల చేత తిట్లు తినలేం కదా, మీ వీడియోస్ బోర్ అని అనిపించుకోలేం కదా. అందుకని చెప్పి ఆ లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ అంతా ఉంటుంది. అది పోస్ట్ చేసిన దాకా యూట్యూబ్లో మైండ్ అంతా దాని మీదే ఉంటుంది, ఆ లాంగ్ వీడియో మీదే, పోస్ట్ చేసే వీడియో మీదే. షార్ట్ వీడియోస్ అయినా వాయిస్ ఓవర్ ఇస్తుంటాం కదా, దాని మీదే ఉంటుంది అది రిలీజ్ చేసిన దాకా. తప్పొప్పులు చూసుకుంటూనే పెడతాం కదా. అదబ్బా మొత్తానికి. Please support me. Bye అండి అందరికీ. భోంచేయండి, హెల్తీగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఎటు చూడాలి, ఇటేగా, ఇటే. నా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. <laughs> బాయ్.